రష్యాకు దొరికిన బంగారు బాతు ఎవరు? భారత్. అంటే భారత్ తీసుకున్న ఒక నిర్ణయము జీనియస్ మూవ్ అని చెప్పి ఇవాళ మీకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్తో సహా అందరూ మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే భారత్ లిటరల్గా ప్రపంచాన్ని కాపాడింది, we saved the world అని చెప్పి జైశంకర్ గారు రెండు మూడు నెలల క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవాళ ఇది ఎలాంటి ఒక వాస్తవము అంటే మీకు అమెరికా లాంటి దేశాలు కూడా ఎస్ భారత్ చేసింది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు. అంటే రష్యాను మీరు ఏదో ఒక రకంగా దెబ్బ కొట్టాలి, బలహీనపరచాలి, అలా వాళ్లను ఓడించాలి అని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు అర్థశాస్త్రం తీసుకున్నారు అనుకోండి, అందులో మీకు చాణక్యుడు ఏం మాట్లాడతాడు? ఒక స్ట్రాంగ్ ఎకానమీ ఉంటే మీకు ఒక స్ట్రాంగ్ మిలిటరీ ఉంటుంది, ఇలాగా మీరు ఒక బలమైన దేశాన్ని నిర్మించగలరు. ఇది అట్లాగే రివర్స్ అవ్వచ్చు కదండి. మీ ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉంది, ఇమీడియట్గా మీ మిలిటరీ కూడా బలహీన పడిపోతుంది, ఆఖరుకు మీరు ఒక వీకెస్ట్ కంట్రీగా మిగులుతారు. Classic example Pakistan. ఇవాళ భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధము వస్తే వారం రోజుల్లో యుద్ధము అయిపోతుందని చెప్పి యుద్ధ నిపుణులు ఎందుకు మాట్లాడుతున్నారు? పాకిస్తాన్ అంత ఒక బలహీనమైన ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్నారు, ఆటోమేటిక్గా వాళ్ళ మిలిటరీ కూడా వీక్గా ఉంది, కాబట్టి టోటల్ కంట్రీ వీక్ అయిపోయింది. సో ఇలాగా రష్యా విషయంలో రష్యాను టార్గెట్ చేసి వాళ్ళ ఆర్థిక వ్యవస్థను ఏదో ఒక విధంగా ధ్వంసము చెయ్యాలి, డిస్ట్రాయ్ చెయ్యాలి అని చెప్పి వెస్ట్రన్ కంట్రీస్ అందరూ భావించారు. సో టార్గెట్ చేశారు, శాంక్షన్స్ అని అన్నారు. ఫస్ట్ ఇయర్ మీరు చూసారనుకోండి, ఖచ్చితంగా వీళ్ళు ఎలాగ ఊహించారో ఆనందం అమెరికా వెస్ట్రన్ కంట్రీస్కి, మనము అనుకున్నట్టుగానే రష్యా వాళ్ళు డెస్ట్రాయ్ అయిపోతున్నారని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ అటు ఎవరున్నారు? వ్లాదిమిర్ పుతిన్ అనబడే ఒకే ఒక్కడు బాగా కూర్చొని ఆలోచించాడు, ఇలా కాదు, ఈ యూరోప్ యూరోప్ యూనియన్ కాదు, నాకు ఎవరు, నాతో ఎవరు, నా ఆప్త మిత్రులు ఎవరు, ఒకవైపు భారత్, ఇంకొక వైపు చైనా. సో వీళ్ళ మీద ఆధారపడితే నా దేశము బతికి బట్ట కడుతుంది, ఆర్థికంగా మేము ఏదో ఒక రకంగా సర్వైవ్ కాగలము. ఇలాంటి ఒక భారీ ప్రణాళిక వేశాడు. భారత్ని అడిగాడు, రష్యా పైన శాంక్షన్స్ అంటే ఏంటి, మీరు డాలర్, యుఎస్ డాలర్ అనేది మీరు వాడలేరు. దాంతో భారత్ బాగా ఆలోచించి ఇంత చవక ధరకు రష్యా వాళ్ళు మనకి క్రూడ్ ఆయిల్ ఇస్తాను అంటున్నారు, దీనికి మెకానిజం ఏమిటి, let us do it without dollar అని అనుకున్నారు. సో రూపీ రూబుల్ అన్నారు. అనడము అనడము ఫస్ట్ రష్యా వాళ్ళు ఏంటంటే మాకు రూపీలో ట్రాన్సాక్షన్ చెయ్యలేము కదా, యువాన్ పేమెంట్ చెయ్యండి అంటే చైనా యొక్క కరెన్సీ వాడండి అంటే మనం కుదరదు అన్నాం. ఫైనల్గా ఏదో ఒక రకంగా సరే మీరు ఎలాగైనా చెయ్యండి, కానీ మా దగ్గర మాత్రం ఆయిల్స్ కొనండి అని చెప్పి చెప్పారు. మనము కూడా కొనడం మొదలుపెట్టాం. ఎలాగ ఈ పని చేశాము అంటే ప్రపంచంలో ఇంతకు ముందు ఎప్పుడూ ఎవరూ కూడా చెయ్యని ఒక ఆర్థిక విధానం అండి.
రష్యా వద్ద చీప్ క్రూడ్ ఆయిల్ కొనడము, ఇక్కడ రిఫైన్ చేయడము, తక్కిన దేశాలకు ఎక్స్పోర్ట్స్ చేయడం. అది పెట్రోలియం ప్రోడక్ట్స్ అనండి, లిటరల్గా పెట్రోల్ అనండి. ఎందుకంటే ఇవాళ యునైటెడ్ కింగ్డమ్కి కూడా భారత్ నుంచే పెట్రోల్ వెళుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా చేయడంతో ఒక స్టేజ్లో రష్యా వాళ్ళు ఏం ఆలోచించారు అంటే, ఇంతంత ఆయిల్స్ మేము వాళ్ళకి సప్లై చేస్తున్నాము, వాళ్ళేమో డాలర్ ప్రక్రియలో మాకు పేమెంట్స్ చేయడం లేదు, యువాన్ అనేది కుదరదు అంటున్నారు, సో ఇండియన్ రూపీలోనే మీకు పేమెంట్ చేస్తామంటున్నారు. మరి ఫైనల్గా మనకు అవుట్పుట్ ఏంటి? ఈ రూపీని మేము ఎలా వాడతాము అంటే వాడే అవకాశమే లేదు. రష్యా వాళ్ళ ఫారిన్ మినిస్టర్ సెర్గే లావ్రోవ్ ఏమన్నాడు? బిలియన్స్ ఆఫ్ ఇండియన్ రూపీస్ మా అకౌంట్లో ఉందండి, దీనిని మేము వాడలేకపోతున్నాము అని చెప్పి చెప్పాడు. ఇవాళ మీరు స్టేట్మెంట్ చూడండి, మా దగ్గర ఉండే ఇండియన్ రూపీని పూర్తిగా మేము వాడేసాము. దీనినే జీనియస్ మూన్ అంటారండి. ఒకే ఒక దేశము రష్యా వాళ్ళ బంగారు బాతు మనము తలుచుకుంటే రష్యా లాంటి దేశాన్ని ఎలా కాపాడగలమని ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుతుంది. అమెరికా వాడు కూడా హ్యాపీ అండి. ఎందుకు? మనం ఇస్తున్న రూపీని పెట్టుకొని రష్యా వాళ్ళు ఆయుధాలు కొనలేరు, ఒక ఈరాన్కి పేమెంట్ చెయ్యలేరు, సొంతంగా ప్రొడక్షన్ చెయ్యలేరు, స్పేర్ పార్ట్స్ లేదు, సిస్టమ్స్ లేదు. అలాంటిది అమెరికా వాడికి ఏంటి, భారత్ ఇస్తున్న డబ్బు రష్యాకి ఉపయోగపడడం లేదు కాబట్టి ఇది ఓకే, ఈ విధంగా రష్యా నష్టపోతుంది, I'm happy అని చెప్పి అమెరికా వాడు మాట్లాడుతున్నాడు. అంటే ఏమైంది, ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు రష్యా, మధ్యలో భారత్. మనము ఇద్దరినీ కూడా ఎంత బాగా మేనేజ్ చేస్తున్నామంటే అమెరికా వాడు హ్యాపీ, ఇటు రష్యా వాళ్ళు కూడా హ్యాపీ. ఇప్పుడు మీరు అడగొచ్చు, రష్యా వాళ్ళు ఎలాగండి హ్యాపీ? ఇప్పుడు రూపీ ట్రాన్సాక్షన్ వాళ్ళు చెయ్యలేరు, మీకు అలా వేల కోట్లు రూపీస్ రష్యా అకౌంట్లో అక్యుములేట్ అయిపోతుందంటే ఇక్కడే భారత్ చేసిన ట్రిక్ అండి, ఎవరు ఊహించలేదు. ఇలా ఎలా జరుగుతుందంటే ఇవాళ రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థను ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు చూసి త్రీ పాయింట్ టూ జీడిపిని సాధించారు. The fastest emerging market in Europe. అంటే ఒక యూకేనో, ఫ్రాన్సో, ఇటలీయో, స్పెయినో ఎవరూ చెయ్యలేని పని రష్యా వాళ్ళు ఎలా చేసి చూపించారు. త్రీ పాయింట్ టూ పర్సెంట్ అంటే ఫస్ట్ మీరు భారత్ని చూడాలి, six point eight G D P twenty twenty four. తరువాత చైనా ఏదో ఒక రకంగా వాళ్ళు పుంజుకుంటున్నారు. థర్డ్ చూసారనుకోండి, రష్యా వాళ్ళు అక్కడ ఉన్నారు, త్రీ పాయింట్ టూ అని ఐఎంఎఫ్ వాళ్ళు చెప్తున్నారు. అదే రష్యా యొక్క ఫైనాన్స్ మినిస్టర్ ఏమంటున్నారు, త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ మేము సాధిస్తున్నామండి. ఇలాంటి గ్రోత్ రేటు ఎవరు ఊహించలేదు. ఎలా కుదురుతుందండి? యావత్తు ప్రపంచం రష్యా మీద శాంక్షన్స్ విధించాక Three point six growth rate Russia ఎలా చెయ్యగలిగిందంటే ఒకే ఒక దేశము భారత్. మనము తీసుకున్న ఒక నిర్ణయం, చైనాతో వాళ్లకు ఉండే ఫ్రెండ్షిప్ ఉందండి, చైనా వాళ్ళు ఆయిల్స్ కొంటూనే పోతున్నారు. కానీ the major difference ఏమిటి అంటే భారత్. సో మనం ఎలా ఇది చెయ్యగలిగాము అంటే వాస్త్రో అకౌంట్ అని మాట్లాడాం. అంటే రష్యా వాళ్ళు మనకి ఆయిల్స్ ఇస్తారండి, మనము ఈ పేమెంట్ అనేది రూపీస్లో ఇస్తాము, అంటే రూపీ రూబుల్ పేమెంట్ అండి. ఈ డబ్బుని రష్యా వాళ్ళు వాడలేరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ డబ్బునంతా కూడా తీసుకువచ్చి మళ్ళీ భారత్లోనే పెట్టుబడులుగా పెడతారు. ఎక్కడ పెడతారు? Stock market, securities, infrastructure. So ఇలాంటి రంగాల్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. అంటే మనం ఇచ్చిన డబ్బు మళ్ళీ భారత్లోకే వస్తుంది. దీనికి సంబంధించిన బ్యాంకింగ్ విధానము ఇక్కడ భారత్లోనే ఉంది. సో మనం ఏం చేస్తున్నాము, ఈ డబ్బుని పెట్టుకొని ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఫైనల్గా రష్యాకు బోలెడంత లాభాలు వచ్చే విధంగా మనము ఒక ఏర్పాటు చేసాం. ఇవాళ మీరు గమనించారనుకోండి, రష్యా వాళ్ళు ఎప్పుడూ కూడా తమ మందులు అనేవి జర్మనీ వాళ్ళ దగ్గరే కొంటారు. ఈరోజు జర్మనీ టోటల్గా అవుట్, జర్మనీ లేదండి. ఎవరి దగ్గరండి మీరు మందులు కొంటున్నారు? మీ ఫార్మా రంగం ఇవాళ ఇంత బాగా ఉందంటే ఎవరు కారణము అంటే the pharma capital of the world Bharat. So India టోటల్గా రష్యాకు తమ మందులు పంపించడము, ఆల్రెడీ నీ డబ్బులు మా దగ్గర ఉంది కదా కట్ చేసుకో అని చెప్పి చెప్పడం. ఇది ఎంతలా అయిపోయిందంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ హుటాహుటిగా రష్యా వాళ్ళ బ్యాలెన్స్ బ్యాటరీస్ ఉన్నాయి చూసారా, వాటిని కూడా మనకి పంపించేస్తారు. మరి డబ్బు అన్నారనుకోండి, ఆల్రెడీ ఇక్కడ భారత్లో ఉంది కదా, ఒక గొప్ప వ్యాపారం జరుగుతుంది కదా, ఇలా ప్రతి ఒక్క రంగంలో కూడా రష్యాతోనే ఉంటూ రష్యా ఆయిల్స్ కొంటాము, అలాగే నీకు ఏం కావాలో నీ రూపీ ఇక్కడ ఉంది కదా తీసుకో అని చెప్పి చెప్పడమే కాదు, ఈ డబ్బుని మనం ఎంత బాగా వాడుతున్నామంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనండి, ఇండస్ట్రీస్ అనండి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ అనండి, ఇదంతా కూడా రష్యా డబ్బుతోనే జరగడంతో రష్యా వాళ్ళు విపరీతమైన లాభాలలో ఉండి ఇవాళ వాళ్ళు the third largest మీకు ఎమర్జింగ్ ఎకానమీ. అంటే మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ని చూసారనుకోండి, ఫస్ట్ ఇండియా ఉంటుంది, సెకండ్ చైనా ఉంటుంది, థర్డ్ పొజిషన్లో మీకు రష్యా వాళ్ళు ఉంటారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో the best performing economy అన్నారనుకోండి, టాప్ త్రీలో ఈ మూడు దేశాలే ఉంటాయి. నువ్వు నష్టపోవాలనుకున్నారు, ఫైనల్గా ఈ దేశాలే నష్టపోయాయి అనేదే ఇందులో ఉండే వాస్తవము. మరి రష్యా భారత్తో కలిసి ఇలాంటి ఒక ఒప్పందాలను పెట్టుకొని, ఇలాంటి ఒక వ్యాపార నియమాలను పెట్టుకొని ఎలాగ ఇలా ఎదగగలిగారు? పుతిన్ యొక్క ఈ మాస్టర్ మైండ్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.